అగ్నిగోళం లాంటి సూర్యభగవానుడు అహంకారం ప్రదర్శిస్తే దాని పర్యవసానం ఎలా ఉంటుందో ఈ కథలో తెలుసుకుందాం. ఒకసారి సూర్యభగవానుడికి ఈ సృష్టికి కర్తను తానే అన్న భావం కలిగింది. దాంతో దేవలోకంలో కూడా అహంకారం చూపించడం మొదలుపెట్టాడు. అప్పుడు ఇంద్రదేవుడు, ఇవి మనం చేయాల్సిన కర్తవ్యాలు, పంచభూతాలు కూడా పరమాత్మ ఆధీనంలో ఉంటాయి. అలాగే లోకాలకి వెలుగు అందించడం నీ కర్తవ్యం. నువ్వు కూడా ఆయన ఆధీనంలో ఉంటూనే నీ కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నావు. నీలో ఉన్న శక్తి కూడా ఆ నారాయణుడు ఇచ్చినదే. నీది నాది అనే అహంకారం మనకి ఉండకూడదు అని హితబోధ చేస్తాడు. కాని ఆ మాటలు పట్టించుకోని సూర్యభగవానుడు మరింత అహంకారాన్ని ప్రదర్శించడం మొదలుపెట్టాడు. అసలే సూర్యుడంటే అగ్నిగోళం, అందున మరింత అహంకారం ప్రదర్శించేసరికి ఆయనలో ఉండే వేడి ఒక పొగ రూపం దాల్చి లోకాలను కమ్మేయడం మొదలుపెట్టింది. ఆ పొగ నుండి అహంకారాసురుడు అనే రాక్షసుడు ఉద్భవించాడు. ఇది అహంకారాసురుని పుట్టుక గురించి ఒక ఇతిహాసంలో చెప్పబడిన కథ. అయితే ముద్గల పురాణంలో లోకాలలో అహంకార భావం మితిమీరడం వల్ల దాని నుండి అహంకారాసురుడు అనే రాక్షసుడు జన్మించాడని చెప్పబడింది. అహంకారాసురుడు పొగ రూపంలో లోకాలన్నిటిలో వ్యాపిస్తూ దేవతలను, ఋషులను, మానవులను ఉక్కిరిబిక్కిరి చేయసాగాడు. అప్పుడు వారందరూ గణపతిని శరణు వేడగా గణపతి ధూమ్రవర్ణంలో, అంటే పొగలాంటి ఒక బూడిద రంగులో మూషిక వాహనుడై అవతరించాడు. పొగలా వ్యాపిస్తున్న ఆ రాక్షసుడిని ధూమ్రవర్ణుడు ఒక్క ఉదుటున తన తొండంతో లోపలికి పీల్చేశాడు. ఆ తరువాత ఆ రాక్షసుడి అహంకారాన్ని అణిచి తన అదుపులో పెట్టుకున్నాడు. ఇది ధూమ్రవర్ణుడు ప్రదర్శించిన ఒక లీలగా చెప్పవచ్చు. ఈ విధంగా గణపతి అరిషడ్వర్గాలలో ప్రస్తావించిన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాల వల్ల ఉద్భవించిన రాక్షసులతో పాటు అహంకారం, మమకారాల నుండి జన్మించిన రాక్షసులను కూడా అణిచివేసి అష్టవినాయకుడిగా ప్రసిద్ధి చెందాడు. ఈ రోజుతో అష్టవినాయక అవతార సిరీస్ పూర్తయింది. మీరు ఇందులో ఏదైనా మిస్ అయ్యుంటే మన ఛానల్ను విజిట్ చేసి చూడండి.